హాయ్ ఫ్రెండ్స్, శిరిడీలో ఫ్రీ భోజనం ఎలా ఉండబోతుందో ఈ వీడియో చూడబోతున్నాం మనం. ఇప్పుడు ముందుగా మనం ఇప్పుడు ఎంట్రన్స్లోంచి వెళ్తున్నాం. చూశారు కదా, సాయిబాబా బొమ్మ చేత్తో అన్నం కలుపుతున్నట్టు ఒక కుండలో ఉంటుంది. ఇది ఇప్పుడు మనము కనబడేది ఆ లోపలికి వెళ్ళే తోవ. కానీ శిరిడీలో ఫ్రీ భోజనం కావాలంటే ముందు దేవుడి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ శిరిడీలో అయితే మనకి టోకెన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ టోకెన్లను తీసుకొని మాత్రమే వెళ్ళాలి. టోకెన్లు లేకపోతే భోజనానికి అయితే అలో చేయరు. ఇదే ఉచిత భోజనానికి వెళ్ళే దారి. టోకెన్లు మాత్రం కంపల్సరీగా ఉండాలి. టోకెన్లు లేకపోతే అలో అయితే చేయడం జరగదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న ఏటీఎమ్స్, వాటి ద్వారానా టోకెన్లు తీసుకుంటే టోకెన్లు అయితే తీసుకోవచ్చు. చూశారు కదా ఆ మిషన్ల ద్వారా. నెక్స్ట్ మనం అయితే హ్యా ఇవన్నీ ఇదంతా అక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చోడానికి, ఒకవేళ జనాలు రద్దీ ఎక్కువైనప్పుడు అక్కడ కూర్చోడానికి బాగా వసతి అయితే బాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సాయిబాబా బొమ్మ ఒకటి పెట్టారు. ఇది చిన్నపిల్లలకి ఆ సైడ్లో ఇప్పుడు చూశారు కదా, చిన్నపిల్లలకు నాప్ నాప్కిన్లు మార్చాలన్నా ఇదంతా చిన్నపిల్లల నాప్కిన్లు మార్చుకోవడానికి ఉండేది రూము. ఆపోజిట్లో ఇది చేతులు బయట హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు మనందరము. లోపలైతే అలవ్ లేదు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, ఓన్లీ బయట పెట్టేస్తారు హ్యాండ్ వాష్. ఇప్పుడు మేమందరం లైన్లోకి అయితే వెళ్ళాము. అది మామూలు జనాలు రద్దీగా ఉన్నప్పుడైతే ఈ లైన్ల ఈ గేట్ల ద్వారా వాటి మధ్యలోంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి మనం దానిలోంచి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అదిగోండి అక్కడ కూర్చున్నారు కదా, ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడ కూర్చొని ఉంటారు. మన కాడ ఉన్న టోకెన్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు అవి తీసుకొని మనల్ని లోపలికైతే అలౌ చేస్తారు. వాళ్ళకి కంపల్సరీగా టోకెన్లు అయితే ఇవ్వాలి. అదో మేము ఇస్తున్నాం చూడండి, వాళ్ళందరూ తీసుకుంటున్నారు కదా టోకెన్లు. అక్కడ వాళ్ళు తీసుకున్నాక మనం లోపలికి వెళ్తున్నాం. లోపలికి అదా అలాగా వెళ్తే ఇప్పుడు ఫస్ట్ గేట్ అయితే ఎనీ టైం అయితే భోజనం అయితే పెడుతూనే ఉంటారు. ఎనీ టైం ఎప్పుడు వెళ్ళినా భోజనం అయితే రెడీగా ఉంటుంది. చూడండి సగం ఫుల్ అయింది, సగం ఖాళీగా ఉంది. మేమైతే చూడండి సగం వైపు ఖాళీగా ఉంది, సగం వైపు ఫుల్ అయిపోయింది. ఇదండి ఇటు సగం వైపు ఫుల్ ఉంది. మేము వచ్చాము, లైన్లో కూర్చున్నాం. ఇక్కడ ఏమేమి వడ్డిస్తారనేది ఇప్పుడు మీకైతే వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే రైస్ ఒకటి వేసారు, సాంబారు, ఒక స్వీట్ ఒకటి, తర్వాత పప్పు, తర్వాత దాల్, ఇది మామూలుగా చపాతీలోకి చపాతీలో కలుపుకోవడానికి, చపాతీ ముంచుకొని తినడానికి ఈ దాల్ చేశారు. మనకి చపాతీలు ఎన్నైనా వేస్తారు, రెండంటే రెండు వేస్తారు, మూడంటే మూడు వేస్తారు. అడిగితే అడిగి వేయించుకోవచ్చు ఒకటికి రెండు సార్లు. నేనైతే మూడు నాలుగు తినేసా. బాగుంటుంది భోజనం మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే సాయిబాబా షిరిడి షిరిడి వెళ్ళే వాళ్ళు కొత్త వాళ్ళకి బయట చూడండి. నెక్స్ట్ ఇది భోజనం చేశాక బయటకు వచ్చాక ఇది బయటకు వచ్చే దారి, బయటికి అవుట్ సైడ్ బయటికి అయితే ఇటువైపు కూడా బయట వైపే ఉంటుంది హ్యాండ్ వాష్ చేయి కడుక్కోవడానికి. ఆ తర్వాత నెక్స్ట్ శివాజీది ఉంటుంది. అంటే శివాజీ కత్తులు కానీ అవన్నీ, అంటే శివాజీకి సంబంధించిన సామాన్లు అన్నీ రూమ్లో ఉంటాయి. కానీ రూమ్లో అయితే వీడియో అలౌ చేయరు. మేము బయట వైపు వరకే వీడియో తీసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ వాళ్ళ డ్రెస్సులు వేషధారణలు వేసుకొని అయితే లోపలికి వెళ్ళడానికి పది రూపాయలు టికెట్ అయితే టికెట్ అయితే తీసుకుంటారు, పది రూపాయలు. మీరు వెళ్ళేటప్పుడు అయితే లోపల ఫోటోలు తీయలేరు కాబట్టి లోపల వీడియో అయితే షూట్ చేయలేదు. బయట వరకే ఈ బొమ్మలు అవి ఉంటాయి. మనుషులు కూడా సేమ్ ఇదే వేషం వేసుకొని ఉంటారు. నెక్స్ట్ బయటకు వస్తే ఇలాగా షాపింగ్లు ఉంటాయి. మనం ఏదైనా షాపింగ్ షాప్ చేసుకోవచ్చు. షర్ట్లు కానీ, బట్టలు కానీ, టీ షర్ట్లు కానీ, తర్వాత ఏమైనా వస్తువులు కొనుక్కోవాలంటే సైడ్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి షిరిడీకి సాయిబాబా మందిరానికి ఐదు వందల మీటర్లు అంటే అర కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అన్ని లేడీస్కి కానీ పిల్లలకు కానీ అన్ని షాపింగ్ చేసుకోవాలంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.